ఆషాఢభూతి కథ. ఒక నిర్జన ప్రదేశంలో ఒక అడవి ఉంది. అందులో దేవశర్మ అనే అతను నివసించేవాడు. అతడు వారు వీరు ఇచ్చిన బట్టలను అమ్ముకుని కొంత సొమ్ము చేర్చినాడు. ఎవరిని నమ్మకుండా ఆ డబ్బును తన చంకలోనే మూటగట్టుకుని పెట్టుకున్నాడు. ధనమనేది ఎప్పుడూ మనిషిని వేధిస్తుంది. ధనం సంపాదించడం కష్టం, దాన్ని రక్షించుకోవడమూ కష్టమే. ధనం వచ్చినా పోయినా కూడా బాధే కదా. ఇట్లా ఉండగా ఆ సన్యాసి వ్యవహారం చూసి ఎట్లయినా అతని ధనం అపహరించాలని తలచి ఆషాఢభూతి అనే ఒకడు అతని వద్దకు వచ్చినాడు. వాడు నటనతో పేరొందిన మోసగాడు. దేవశర్మకు సాష్టంగా నమస్కారం చేసి ఈ సంసారం కష్టమయమని తనకి మోక్షం వచ్చే మార్గం చెప్పాలని అతని పాదాలు పట్టుకుని విడవకుండా వేడుకున్నాడు. ఆషాఢభూతి మాటలు నిజమేననుకుని ఆ సన్యాసి మెచ్చుకుంటూ మోక్షమార్గం వినిపిస్తానని వానిని శిష్యునిగా చేసుకుని గొప్ప మంత్రం ఉపదేశిస్తానని చెప్పాడు. అతనికి మంత్రోపదేశం చేసి మఠానికి దగ్గరలో అతను ఉండటానికి ఒక పూరిల్లు వేయించినాడు. యతులు నిస్సంగులని రాత్రిపూట ఒంటరిగానే ఉండవలెనని చెప్పి రాత్రి పడగానే ఆ మఠంలో ఉండనీకుండా వానిని గుడిసెలోనికి ఆ దేవశర్మ పంపివేసేవాడు. ధనం అపహరించడానికి సందు చిక్కక ఆషాఢభూతి బాధపడినాడు. ఒకనాడు పొరుగురి శిష్యునింటిలో ఏదో దైవకార్యమని పిలువగా దేవశర్మ ఆషాఢభూతితో బయలుదేరినాడు. దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. ఆ తీరంలో వారు ఆగారు. గురువుగారు తన సొమ్మున్న సంచిని బొంతలో గబగబా దూర్చి ఆ తీరంలో పెట్టి దానివేపే చూస్తూ స్నానం చేసి ఎప్పటిలాగే బొంత ఉండడం చూచి శిష్యుని నమ్మి ఆ గురువు కొంత దూరం వెళ్ళినాడు. ఆషాఢభూతి ఇదే సమయమనుకుని గబగబా ఆ డబ్బు సంచి ఉన్న బొంతను విప్పి ఆ సంచిని తీసుకుని పారిపోయాడు. కథలో కథ. చిక్కుకున్న నక్క కథ. అక్కడేమో రెండు మేకపోతులు ఢీకొంటుండగా గురువుగారు తన్ను తాను మరచిపోయి వాటినే చూస్తూ ఉండిపోయాడు. అవేమో రెండు కొంత దూరం వెనక్కు వెళ్లడం తిరిగి ముందుకు వచ్చి ఢీకొంటుండడం అతనిని ఆకర్షించింది. ఆ పోట్లాటలో రక్తం కారి ఆ మధ్యభాగంలోని నేలంతా తడిసిపోయింది. అక్కడికో బడుగునక్క గబగబా వచ్చి అటూ ఇటూ మేకపోతులు పోయినప్పుడు తటాలను వచ్చి ఆ నడుమ పడిన రక్తాన్ని నాకసాగింది. అయ్యో పాపం, ఇది చస్తుందే అని అనుకుంటుండగానే ఆ మేకపోతులు రెండూ వచ్చి పరస్పరం ఢీకొట్టుకున్నవి. ఆ మధ్యలో చిక్కుపడి ఆ నక్క హరి అన్నది. అయ్యో పాపం, నక్క చచ్చిందే అనుకున్నాడు దేవశర్మ. అది చూచి వినోదించి గురువు తిరిగి వచ్చి శిష్యుని కోసం చూశాడు. వాడేమో కనిపించలేదు. బొంత మాత్రం అక్కడే ఉంది. దానిని విప్పిచూడగా అందులో సొమ్ముంచిన సంచి ఆనవాలే లేవు. కొంప తీసావురా పాపి అని కంపరమెత్తి ఆషాఢభూతిని తిట్టుకుంటూ నేల మీదపడి దొర్లుతూ గోడుగోడుమని దేవశర్మ ఏడిచాడు.